లీడర్షిప్ ఎలా ఉంటుందంటే ఊరి కోసం నా నేల కోసం ఒక్కళ్ళు కనుక అడుగేస్తే వాళ్ళు ఊరి నుంచి అడుగేస్తే అతను పవన్ కళ్యాణ్ గట్టి దగ్గరికి వస్తే అది వెళ్ళి ఆ రోజు నా పక్కన యాదృచ్ఛికంగా కావచ్చు యాక్సిడెంట్లు కావచ్చు వి మంత్రులు గారు కాంగ్రెస్ అప్పుడు కాంగ్రెస్ పవర్ ఉంది టీఆర్ఎస్ పవర్లో కేసీఆర్ సీఎం మన శివ మాట్లాడుతూ ఉంటే హనుమంతరావు గారు కూడా ఉంటా ఉన్నారు సార్ నేను చెప్తే నేను వెంటనే మనోళ్ళ ఫోన్ చేసి అసలు దీని మీద ఒకసారి డిస్కస్ చేస్తాం మాట్లాడుతూ మాట్లాడుతూ బిహన్ మంత్రి గారు అంటే నేను మేము కూడా ఏదైనా సీఎం అలా స్టార్ట్ చేస్తే ఏమీ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టాం దానికి అప్పుడు ఇంకా పార్టీ హెడ్ కూడా ఉన్నాడు రేవంత్ గారు నేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ గారు ఉన్నారు ఆయన వచ్చినారు అందరూ కలిసి అన్ని పార్టీలు కలిసినాయి జనసేన దగ్గరికి వస్తే అన్ని పార్టీలు కలిస్తే ఇరవై రెండు తవ్వకాల ఆదే అప్పుడు మన కేసీఆర్ కాదు అప్పుడు గౌరవించినట్టు ఆయన తెలియజేస్తా అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే వెన్ యూ బిలీవ్ ఇన్ అన్ ఐడియాలజీ ఒక్క శివ అనే ఒక కుర్రవాడు వెళ్ళి కదిలిస్తే ఎన్ని పార్టీలు కదిలిని ముఖ్యమంత్రి స్థాయి దానికి వెళ్ళినా అది శక్తి అది తెలంగాణ శక్తి అంటే ఎంత బలం ఉండాలి ఈ గుండె ఎంత పెద్ద గుండెగా వెళ్ళిన ఈ బుర్ర ఎంత బలమైన బుర్రై నాకు డబ్బున్న వాళ్ళు వచ్చిన నాకు డబ్బులు నాలు కావాలి వీళ్ళు కదా లేకపోతే మీరు మీరందరూ ఉన్నారు కదా మీరు ఇలా ఆలోచించండి నేల ఎందుకు కదా శక్తి ఎందుకు రాదా మార్పు ఎందుకు రా